నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? కథాస్రవంతి కార్యక్రమానికి స్వాగతం. అందమైన కథల సమాహారమే ఈ కథాస్రవంతి కార్యక్రమం. మొదటి నిమిషంలోనే కథను స్కిప్ చేయడం వల్ల మీరు కథలో ఉండే థ్రిల్, సస్పెన్స్ మిస్ అవుతున్నారు. కథను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అందులోని మజా అర్థమవుతుంది.
ఒరే, యూట్యూబ్లో NanammaKathalu 1963 ఛానల్ వచ్చింది, చూసావా? ఆ చూశాను, కథలు చాలా బాగున్నాయి. అవునరా, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఫ్రెండ్స్కి కూడా చెప్పుదాం సబ్స్క్రైబ్ చేసుకోమని. కథలు చాలా బాగుంటున్నాయి. మన నానమ్మ కథలు చాలా బాగా చెప్తుందిరా. సబ్స్క్రైబ్ చేసుకుందాం, షేర్ చేసుకుందాం, కథలను లైక్ చేద్దాం, మళ్ళీ కమెంట్స్ కూడా రాద్దాం.
కథాస్రవంతికి స్వాగతం. నేటి కథ గురుకులంలో మొద్దబ్బాయి. రచన బాలశ్రీ. సేకరణ బాలల బొమ్మల బాలమిత్ర కథలు. ఇక కథలోకి వెళదాం. ఒక గురుకులంలో మణిశర్మ అనే విద్యార్థి ఉండేవాడు. మిగిలిన విద్యార్థులంతా ఒక ఎత్తు అయితే ఈ మణిశర్మ ఒక ఎత్తు. ఓ పట్టాన ఏదీ అర్థం కానట్టు ఉండేవాడు. లేని చిత్ర విచిత్రమైన ప్రశ్నలు, అంతు చిక్కని తన సందేహాలతో అందరికీ తలనొప్పి తెచ్చేవాడు. అందుకే మణిశర్మని అంతా మొద్దబ్బాయి అని పిలిచేవారు. పోనీ సరిగా చదవడు అనుకోవడానికి లేదు. పాఠాలన్నీ చక్కగా చెప్పేవాడు. అడిగిన ప్రశ్నలకు అందరికన్నా ముందే బదులిచ్చేవాడు. కానీ వాడి అల్లరి, అతి తెలివితేటలు ఒక్కోసారి విపరీతమైన కోపం కలిగించేవి. గురుకుల ఆచార్యుడు విశ్వపతి గారు, ఆయనతో పాటు 5 ఉపాధ్యాయులు అంతా విద్యార్థులకు వివిధ అంశాలను చక్కగా బోధించేవారు. మరి మన మణిశర్మ పాత్ర ఏమిటో ఓసారి చూడండి. ఒకరోజు గురువు భట్టుమూర్తి గారు పిల్లలకు పాఠాలు బోధిస్తున్నారు. ఏది చెప్పండర్రా, ఆవు పాలు తెల్లనా చెప్పాడాయన. పిల్లలంతా చెప్పారు. కానీ మొద్దబ్బాయి మణిశర్మ లేచి నిలబడ్డాడు. ఏమైందిరా చెప్పవే అన్నాడు గురువుగారు. నాదో సందేహం గురువుగారు చెప్పాడు. చెప్పి తగలడు వెధవాని, ఏమిటా సందేహం? ఏం లేదు గురువుగారు, ఆవు పాలు తెల్లగానే ఎందుకుంటాయి? ఎందుకు అంటే పాలు ఏవైనా తెల్లగానే ఉంటాయి. అదే ఎందుకు తెల్లగా ఉంటాయి? హంస తెలుపు, కాకి నలుపు, చిలక పచ్చన, నెత్తురు ఎరుపు, ఆకాశం నీలం, ఇలా ఇవన్నీ ప్రకృతి ధర్మాలురా. ఎలా ఉంటాయో తెలుసుకోవాలంటే ఎలా ఉంటాయని నువ్వు అడగకూడదు. అర్థం చేసుకునేంత వయస్సు కాదు నీది. అడక్కపోతే ఎలా తెలుస్తుంది గురువుగారు? ఒరే శుంఠ, ప్రశ్నలు మింగి పుట్టినట్టున్నావేమిరా? నీ ప్రశ్నలతో సమయం వృధా అవుతోంది. పాఠాలు పక్కదారి పడుతున్నాయి. కూర్చో వేదవా అని అందరితో పాటు చెప్పు. ఏది మళ్ళీ చెప్పండర్రా, ఆవు పాలు తెల్లనా?
అదే గురువుగారు, ఎందుకు తెల్లగా ఉంటాయి? మళ్ళీ తన సందేహాన్ని బయటపెట్టాడు మణిశర్మ. పాపం భట్టుమూర్తి గురువుగారు వాడి ప్రశ్నలకు బదులు చెప్పలేక జుట్టు పీక్కుంటూ తరగతి వదిలి వెళ్ళిపోయారు. మరో రోజు శంకరం గురువుగారు పాఠాలు చెప్తున్నారు. ఆయన భట్టుమూర్తిలా శాంతమూర్తి కాదు, కొంచెం కోపిష్టి కూడా. ఆయన గణితం బోధిస్తున్నారు. పాఠం మధ్యలో ఉన్నట్టుండి మణిశర్మ లేచి నిలబడ్డాడు. ఎందుకు లేచావు? గద్దించాడు శంకరం గురువుగారు. గురువుగారు, 10లోంచి 6 పోతే ఎంతండి? అడిగాడు మణిశర్మ. ఆరి బడవా, నన్నే ప్రశ్నలు అడుగుతున్నావా? ఇది కూడా తెలీదనుకున్నావా? గణితం బోధించే నాకే సవాలా? 10లోంచి 6 పోతే 4 అన్నాడు గురువు శంకరం గారు. అవును గురువుగారు, నేను అదే చెప్పాను. ఈ వాసుగాడు వినడం లేదు. వీడు నిన్న 10 గోళీలు నా దగ్గర అప్పు తీసుకున్నాడండి. ఇప్పుడు 6 గోళీలు తిరిగి ఇచ్చి ఇక 2 వస్తున్నాయంటున్నాడండి. లెక్కలు రాని వెధవ, వీడిని ఏం చెయ్యాలండి? పెద్ద ఆరిందలా మణిశర్మ అడుగుతుంటే శంకరం గురువుగారికి తిక్కరేగిపోయింది. ఓరి అప్రాచుడా, అక్కుపక్షి, మీ గోళీల లెక్క నా చేత చేయిస్తావా? చూపిస్తావు రే, నా సంగతి మీకు తెలీదు. తిక్కరేగిందంటే పిలకలు కత్తిరించేస్తా, కూచో అంటూ హుంకరించాడు. కూచున్నాడు మణిశర్మ. ఏమనుకున్నాడో ఏమో తిరిగి లేరా అన్నారు వాణ్ణి. వెంటనే వాడు, ఎందుకు లేవాలండి, నేను లేవను అన్నాడు. లే బాబూ, కూచుంటే ఎలా? నేను లెక్క చెప్తాను, నువ్వు బదులు చెప్పాలి, లేచి నిలబడు. అసలే తిక్క గురువుగారు, ఆ పైన గుడ్లురిమి చూస్తున్నారు. లేవకపోతే బెత్తం తీస్తారన్న భయంతో అయిష్టంగానే లేచి నిలబడ్డాడు మణిశర్మ. ఇప్పుడు నేను లెక్క చెప్తాను, జాగ్రత్తగా విను అన్నారాయన. వింటున్నానండి అన్నాడు మణిశర్మ వినయంగా చేతులు కట్టుకొని. విద్యార్థులంతా మణిశర్మను చూసి చిన్నగా నవ్వుకోసాగారు. విసుగ్గా చూశారు శంకరం గురువుగారు. నువ్వు వింటున్నావు, నాకు తెలుసు. వింటున్నానండి అంటూ ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. లెక్క చెప్తా విను. ఇప్పుడు నేను నీకు 50 వరహాలు ఇచ్చాననుకో. మీరు నాకు ఇవ్వలేదండి వెంటనే బదులిచ్చాడు మణిశర్మ. అనుకోరా, ఇచ్చాననుకో నచ్చ చెప్పబోయాడాయన. ఇవ్వందే ఎలా అనుకోను గురువుగారు, వీళ్ళంతా చూస్తూనే ఉన్నారుగా, ఒక్కడి చేత సాక్ష్యం చెప్పించండి ఇచ్చినట్టు. ఓరి అంట్ల వెధవా, చెప్పేది పూర్తిగా వినవేమిరా, లెక్క కోసం చెప్తున్నాను. నేను నీకు 50 రూపాయలు ఇచ్చాననుకో, అందులో నువ్వు 30 రూపాయలు ఖర్చు పెట్టేశావు, ఇంకా నీ దగ్గర ఎంత ఉంటుంది? ఇది అన్యాయం గురువుగారు, మీరు నాకు డబ్బులు ఇవ్వలేదు, పైగా 30 వరహాలు ఖర్చు చేశానంటున్నారా? ఈ సంగతి మా ఇంట్లో తెలిస్తే చంపేస్తారు అంటూ ఏడుపు ప్రారంభించాడు మణిశర్మ. ఇక విసిగిపోయి వాడికి ఎలా నచ్చ చెప్పాలో తెలియక పాపం శంకరం గురువుగారు పిలక జాడించి ముడి వేసుకుని కోపంగా చూస్తూ తరగతి వదిలి వెళ్ళిపోయారు.
ఇలా మణిశర్మ మూలంగా పాఠాలు పక్కదారి పట్టి మిగిలిన విద్యార్థుల చదువు కూడా చెట్టెక్కుతోందని గురుకులంలోని గురువులు గ్రహించారు. వాడిని ఎలా దారిలో పెట్టాలో తెలియక ఈ విషయంలో ఏదో ఒకటి చేయాలని ఆచార్యుడు విశ్వపతి గారిని వేడుకున్నారు. నాకు తెలుసు, వాడు నిజంగా తెలివైనవాడు. కానీ అతి తెలివితేటలు వాడిని పాడు చేస్తున్నాయి. వాడిని ఎలాగో దారికి తెస్తాను, మీరు నిశ్చింతగా ఉండండి అంటూ అందరికీ హామీ ఇచ్చాడు. మరునాడు స్వయంగా తనే తరగతికి వచ్చాడు. వెంట చిన్న దీపం కూడా తెచ్చి దాన్ని వెలిగించి ఎదురుగా ఉంచాడు. ఒరే, ఈరోజు మీకు కొన్ని నిజాలు చెప్తాను, చక్కగా విని నేర్చుకోండి. అరే మణిశర్మ, నువ్వు కూడా ఏమన్నా సందేహాలున్నా అడగొచ్చు, సరేనా అన్నాడు. సరే అన్నట్టు తలలూపారంతా. ఏది చెప్పండి? నీరు నిలకడగా ఉండదు ఆయన చెప్పింది ముక్త కంఠంతో చెప్పారంతా. ఆ తర్వాత ఆకాశం నీలంగా ఉంటుందని, సముద్రం లోతుగా ఉంటుందని ఇలా సహజ విషయాల్ని చెప్తూ పిల్లల చేత చెప్పించాడు. మధ్య మధ్యలో మణిశర్మ సందేహాలకు ఓపిగ్గా బదులిచ్చాడు. చివరగా నిప్పు గురించి చెప్పాడు. నిప్పు కాలుతుంది అన్నాడు. ఎందుకు కాలుతుంది గురువుగారు, ఎలా కాలుతుంది? వెంటనే తన ధర్మ సందేహాన్ని లేవనెత్తాడు మణిశర్మ. ఒరే, నీకిలా చెప్తే అర్థం కాదు గాని ఇలా దగ్గరకు రారా పిలిచాడు విశ్వపతి. లేచి దగ్గరకొచ్చాడు మణిశర్మ. కొన్ని విషయాలు చెప్తే అర్థం కావురా, నీలాంటి వాడికి ప్రయోగాత్మకంగా చూపించాలి అంటూ చటుక్కున మణిశర్మ చేయి అందుకుని మండుతున్న దీపం మీద ఉంచాడు. అంతే, చేయి చురుక్కున కాలి బాధతో అరుస్తూ చేయి వెనక్కు లాక్కున్నాడు మణిశర్మ. వాడి కళ్లలో నీళ్లు తిరిగాయి. అర్థమైందా? ఎందుకు కాలిందంటే నువ్వు నిప్పులో చేయి పెట్టావు గనక కాలింది. ఎలా కాలిందో నొప్పి తెలిసాక అర్థమైంది కదా. ఇక మీదట నీ అతివి తెలివితేటలతో విధవ ప్రశ్న లేయకు. పైనుంచి పడితే దెబ్బలు ఎలా తగులుతాయి, ఎందుకు తగులుతాయి అన్నావనుకో, నిన్ను పైనుంచి కిందకు తోయిస్తాను. నీటిలో మునిగితే ప్రాణం ఎలా పోతుంది అని అడిగావనుకో, నీ కాళ్ళు చేతులు కట్టి నీటిలో ముంచేస్తాను. అర్థమైందా? వెళ్ళి కూర్చో అన్నాడు. అంతే, ఆ రోజుతో మణిశర్మ తిక్క కుదిరింది. ఆ తర్వాత ఇంకెప్పుడూ వాడు వికట ప్రశ్నలు వేసి గురువుల్ని విసిగిస్తూ పాఠాలు చెడగొట్టలేదు. బుద్ధిగా చదువుకుని గొప్పవాడయ్యాడు.